ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఈ నెల 20 కార్తీక అమావాస్య. కార్తీక అమావాస్య రోజు ఈ చిన్న పని చేసుకుంటే నీకున్న దరిద్రాలు, కష్టాలు అన్నీ కూడా పూర్తిగా పోయి నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా చూడాలి అంటే ఫుల్ వీడియో చూడాలి. ఫుల్ వీడియో కోసం కింద @saipilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదా, ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేస్తే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందరూ ఫుల్ వీడియోని ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. మీరు ఎటువంటి సమస్యలతోటి బాధపడుతున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. వెంటనే ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఉండండి.